Welcome to Rajaneethi. Chittoor జిల్లాలో peddireddy కుటుంబ అరాచకాలకు గురైన వాళ్లకు కూటమి ప్రభుత్వంలో కూడా న్యాయం జరగట్లేదు. చిత్తూరు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా peddireddy ramachandra reddy, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, peddireddy సోదరులు, peddireddy కుటుంబం వీళ్ళు సాగించిన అరాచకాలకు అంతే లేదు. భూ కబ్జాలు, గన్లు కబ్జాలు, ప్రైవేటు భూముల ఆక్రమణ, ప్రభుత్వ భూముల ఆక్రమణ, అటవీ భూముల ఆక్రమణ ఇవన్నీ కూడా peddireddy కనుసన్నల్లో జరిగినాయి. ఎదిరించిన వాళ్ళని బెదిరించారు, కేసులు పెట్టారు, దోపిడీ చేశారు. అయినా కానీ ఆ రోజున వీళ్ళని ఎదుర్కొనే శక్తి ఎవరికి లేదు, వాళ్ళు అధికారంలో ఉన్నారు. కానీ అధికారం మారిన తర్వాత కూడా వీళ్ళ దోపిడీ వ్యవహారాల మీద దర్యాప్తులు జరుగుతున్నా కూడా వీళ్ళ మీద చర్యలు తీసుకోలేదు, వీళ్ళకి నోటీసులు ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. ఇవాళ ఈనాడులో ఒక కథనం వచ్చింది. ఆ కథనం చూసిన తర్వాత ఇంత మానవత్వం లేకుండా ఉంటారా వీళ్ళు అని ఎవరికైనా అనిపిస్తుంది ఆ కథనం చదివితే. అదేంటంటే, చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలో యాదమరి మండలంలో ఒక బీజేపీ నాయకుడు గ్రానైట్ క్వారీ లీజుకు తీసుకున్నాడు. అది చాలా విలువైన బ్లాక్ గ్రానైట్ క్వారీ. తర్వాత 5 హెక్టార్ల కోసం ఆయన అనుమతి అడిగాడు. అది అటవీ భూమి. దాని మూలంగా ఏమైందంటే కేంద్ర పర్యావరణ శాఖ అనుమతి కోసం తిరిగాడు, ఆ తర్వాత అటవీ శాఖ అనుమతుల కోసం తిరిగాడు. దీనికోసం పెద్ద ఎత్తున డబ్బు ఖర్చు పెట్టాడు. తనకున్న 18 ఎకరాలు అమ్మేసి మొత్తం 40 కోట్లు పెట్టుబడి పెట్టాడు. పెట్టిన తర్వాత లీజు సాధించుకున్నాడు. సాధించుకుని క్వారీయింగ్ మొదలుపెట్టాడు. ఇది ఎప్పుడు 2008 నుంచి జరుగుతూ ఉంది తతంగం. ఈయన తవ్వుకోవటం మొదలుపెట్టిన తర్వాత 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. 2020లో కరోనా కారణంగా మైనింగ్ ఆపేశారు. ఆ తర్వాత కరోనా అయిపోయిన తర్వాత పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కబురు పంపాడు, మీ క్వారీ మాకు రాసిమ్మని అడిగాడు. దాంతో అతను బెదిరిపోయాడు. అదేంటి నేను ఇన్ని కోట్లు ఖర్చు పెట్టానంటే కుదరదని చెప్పేశారు. రూపాయి ఇవ్వకుండా క్వారీ రాయించుకున్నారు. కారణం ఏంటంటే అధికారంలో ఉన్నారు, బెదిరించారు. అప్పటికే సిద్ధా రాఘవరావు మాజీ మంత్రి, అలాగే ప్రస్తుతం మంత్రిగా ఉన్న గొట్టిపాటి రవికుమార్ అప్పుడు ఎమ్మెల్యే ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. వాళ్ళిద్దరూ తెలుగుదేశంలో ఉన్నారు. అప్పుడు వాళ్ళ గ్రానైట్ క్వారీలకి నోటీసులు పంపారు. రవికుమార్కి 380 కోట్లు జరిమానా విధిస్తూ, అట్లాగే సిద్ధా రాఘవరావు కంపెనీలకు కూడా ఒక 200 కోట్ల దాకా, ఎంతో ఐడియా లేదు, మొత్తానికి వందల కోట్లలోనే జరిమానాలు విధిస్తూ ఆ రోజు నోటీసులు పంపితే సిద్ధా రాఘవరావు బెదిరిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. గొట్టిపాటి రవికుమార్ న్యాయ పోరాటం చేశారు. దాని మీద సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. ఇవన్నీ చూసిన తర్వాత అతను బెదిరిపోయాడు, ఆ బీజేపీ నాయకుడు. అతనేదో చిన్న బీజేపీ నాయకుడు. సో గనులు ఇచ్చేసాడు వాళ్ళకి. రూపాయి ఖర్చు లేకుండా ఒక బినామీని ముందు పెట్టి గనులు తవ్వుకోవటం మొదలుపెట్టారు. 100 కోట్ల రూపాయల విలువైన గ్రానైట్ తవ్వేశారు. పైగా మైనింగ్ డిపార్ట్మెంట్లో ఫోన్ నెంబర్లన్నీ మార్చేశారు. అతను ఫోన్ నెంబర్లు మార్చి వీళ్ళ ఫోన్ నెంబర్లు పెట్టుకున్నారు. ఓటీపీలు కూడా వీళ్ళ ఫోన్లకు వచ్చేట్టు ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత జిఎస్టీ ఏదైతే చెల్లించాలో ఆ మైన్కి సంబంధించి, తవ్వకాలకు సంబంధించిన జిఎస్టీ యాక్చువల్గా వీళ్ళు తవ్వుకున్నారు. ఆ జిఎస్టీ కూడా అతనితో కట్టించారు.
అతను మైన్ వీళ్ళకి అప్పచెప్పినా రూపాయి తీసుకోకుండా ఆ GST కూడా అతనితోనే కట్టించారంటే వీళ్ళ రాక్షస ప్రవృత్తి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవాలి. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆ రకంగా వాళ్ళ దోపిడీ సాగింది. ఎవరు ఎదురు చెప్పలేకపోయారు. అధికారం పోయింది. అధికారం పోయిన తర్వాత అయినా వాళ్ళ అరాచకాలకు అంతం పలుకుతారని ఆశించారు. కానీ ఆశించినట్టుగా జరగట్లా. ఈయన అధికారం పోయిన తర్వాత అందరికీ కంప్లైంట్లు చేశారు. మైనింగ్ అధికారులకు కంప్లైంట్ చేశాడు, పోలీస్ అధికారులకు కంప్లైంట్ చేశాడు, నా మైన్ లాక్కున్నారని చెప్పి. ఎవరు సహకరించాల. పైగా పోలీసులు ఎదురు కేసు పెడతామని బెదిరించారు. ఈ వ్యవహారంలో ఇద్దరు అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, అదే కూటమికి చెందిన ఒక ఎంపీ ఉత్తరాంధ్ర నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారని చెప్పి ఆ కథనంలో రాశారు. ఇద్దరు ఎమ్మెల్యేల్లో ఒక ఆయన సీనియర్ బాగా, ఆయన ఇప్పటికే బాగా కుమ్మక్కైపోయాడు వైసీపీ నేతలతో అన్న ఆరోపణలు ఉన్నాయి. అలాగే బీజేపీ నేత కూడా సీనియరే. వీళ్ళ దన్నుతోనే ఈ వ్యవహారం జరుగుతోంది, వీళ్ళు అండగా ఉన్నారని ఆ వార్త సారాంశం. అందుమూలంగానే అధికారులు ఈ బాధితుడికి సహకరించట్లేదు. ఇలాంటి వార్తలు చాలా బాధ కలిగిస్తాయి. ఎందుకంటే వైసీపీ హయాంలో అన్యాయానికి గురయ్యాడు, కూటమి వచ్చిన తర్వాత కూడా అన్యాయమే. అంటే కొంతమంది నాయకులు ఎట్లా తయారంటే కూటమిలో ఉన్న నాయకులు దొంగ సంబంధాలు పెట్టుకుని వైసీపీ వాళ్ళతోటి వాళ్ళ వ్యాపారాల కోసం, లేకపోతే వాళ్ళ ముడుపుల కోసం, లేకపోతే గతంలో చేసిన పాపాల నుంచి ఆ పాప పరిహారం కట్టించుకోవటం కోసం ఇట్లా దొంగ సంబంధాలు పెట్టుకొని వాళ్ళ జోలికి వెళ్లకుండా బాధితులకు న్యాయం చేయకుండా వ్యవహరిస్తున్నారు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా ప్రజలు తిరగబడతారు. ఎవరు దొంగలు ఏంటనేది వాళ్ళ పేరు పెట్టకుండా ఇండైరెక్ట్గా రాశారు, రేపు పొద్దున్న డైరెక్ట్గానే పేర్లు పెట్టి రాయాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఇలాంటి విషయాల మీద ఒక కన్నేసి ఉంచాల్సిన అవసరం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.